Welcome to T V triple nine news. ఆగనపల్లిలోని అలి చెరువు, సాయిబాదం చెరువు, జాన్కన్ చెరువులను తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు, మత్స్యశాఖ జిల్లా చీఫ్ ప్రమోటర్ గోరంకల నరసింహ, జిల్లా అధ్యక్షులు చలమోని శంకర్, స్థానిక సొసైటీ అధ్యక్షులు భోద్రమోని నరసింహ మత్స్యకారులతో కలిసి పరిశీలించడం జరిగింది. అనంతరం గోరంకల నరసింహ మాట్లాడుతూ అల్లి చెరువు పక్కనే ఉన్నటువంటి సిరి వెంచర్ యాజమాన్యం నరసింహరాజు గత అనేక రోజులుగా చెరువులోని ఎఫ్టీఎల్ లోపల వెంచర్ల పేరుతో చెరువు మధ్యలో సీసీ రోడ్లు, మురుగునీరు కోసం సెప్టిక్ ట్యాంకులు నిర్మించి చెరువును కబ్జా చేస్తున్నారు. మళ్లీ ఇప్పుడు ఆరు అడుగుల ఎత్తున మట్టి పోస్తూ పైన సిమెంట్ కంకర కలిపి కడీలు నాటుతూ చెరువును నాశనం చేస్తున్నారు. వెంటనే ఇప్పటికైనా అధికారులు స్పందించి అల్లి చెరువులో అక్రమంగా నిర్మించిన సీసీ రోడ్లను, సెప్టిక్ ట్యాంకులను, పోసిన మట్టిని తీసి వేయాలని డిమాండ్ చేస్తూ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి మంచాల ఎంఆర్ఓ కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎలక్షన్ అయింది.
ఏడా
దాంతోపాటు మన వివరాలు పెట్టినాము, జేబీ వెంచర్స్ ఉన్నాయి.
వివరాలు ఉన్నాయా?
ఇప్పుడు మీరు వచ్చిన రౌండ్ టేబుల్కి ఏ విధంగా వివరాలు
మళ్ళీ వేస్తాం. మొత్తం పెట్టినావా? అరే ఇది పెట్టుకో.
అట్నే అట్నే అంటే అయిపోయిందన్న.
ఇప్పుడు ఇది
ఇందులో మన ఇబ్రాహీంపట్నం పెద్ద చెరువు మొత్తం డ్రైనేజ్ వస్తుంది.
ఫ్యామిలీస్ ఒకటి
డ్రైనేజ్ రావడం వల్ల చేపలు తినడం కూడా చాలా మంది ఇబ్బంది అవుతుంది.
ఇది ఒకటి
అయితే వాటర్ శుద్ధి కేంద్రాలు పెట్టాలని చెప్పి ఇంతకుముందు గత అనుకున్నారు
ఇది అయిపోయింది. డిఆర్ఓ ఆఫీస్లో, ఎంఆర్ఓ
ఒక్క పని చేయి,
అన్న,
ఆఫీస్లో ఏమన్నారు ఇంక ఇయ్యలే.
ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకు కూడా ఒక లెటర్ ఇచ్చి,
ఇలా లేదు.
పెడతాం, ఇస్తాం.
ఆర్డీఓ కోటి కలెక్టర్ కోటి నాకు ఇచ్చినావు కదా, ఇచ్చారు కదా.
నేను ఆఫీస్ నుంచి
కలెక్టర్కి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం.
ఇచ్చి దీనికంటే ఇదేం లేదు. ఆడనేమో ఇంకోటి చేయమంటారు, వాళ్ళు ఏమి ఇయ్యనంటారు.
మేమేమంటున్నాం, ఒక సీడ్కి సంబంధించి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉచిత సీడ్ ఇచ్చింది చేప పిల్లలు, దానివల్ల మత్స్యకారులకు ఎటువంటి ఉపయోగం లేదు.
అంటే అక్కడికి వెళ్ళి ఇచ్చేది లేదు, ఇస్తేనే ఇక్కడ చేసి
అయితే దానివల్ల ఉపయోగం లేకపోతే నష్టపోయారు ఎక్కువ శాతం. అందుకని మేమంటున్నామంటే మత్స్యకార సొసైటీలకు మన అకౌంట్స్ ఉంటాయి.
ఇప్పుడు ఏం చేయాలి మనం?
ఇప్పుడు రైతు రైతు బంధు ఏ విధంగా అయితే ఇస్తారో అట్లనే వాళ్ళకి నగదు బదులు ఇచ్చేస్తే వాళ్ళు డబ్బులు వేసుకుని తెచ్చుకోవడానికి ఆస్కారం అన్ని ప్రభుత్వం, మన ప్రభుత్వం చేయాలి.
ఇది ఎవరు చేయాలి ఆ పని? మరి
ఇది గిట్ల
ముఖ్యమంత్రి అంటే ఇప్పుడేమో అన్ని
మీరు ఇప్పుడు ఫిషరీస్ ఎవరితో ఉంది
పంచనామా చేసి వాళ్ళకి ఇస్తే ఇక్కడ డిఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాలి.
ఫిషరీస్ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది, ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది.
అవుతుంది. ఈ వారం రోజులలో ఎవరికో ఇస్తాడు, ఇచ్చినాక చెప్దాం.
అది అందుకే కొంచెం ఇవన్నీ అంశాల మీద అంటే రాష్ట్రంలో అన్ని లేదు, అందుకే మేము కూడా ఏమంటలేమన్నా, అందుకే ఇప్పుడు అడుగుతున్నాం అన్న, అప్పుడు మేము అడగలేదు.
అసలు టైం ఏడుంది? మూడు నెలలు ఎలక్షన్ పోయింది, ఇప్పుడు మళ్ళీ మూడు నెలలు కోడ్ వచ్చింది,
అందుకని
మొత్తం ఉంది కదా. అరే శ్రీను,
ఫోటో
ఇది నాకు అరే టేబుల్ మీద.
కొంచెం.